భర్త మరణించినటువంటి స్త్రీలు అంటే పూర్వ సుహాసినులు ఏ ఏ పూజలు చేయవచ్చు, ఏ ఏ వ్రతాలు చేయవచ్చు, వాళ్ళు ఎటువంటి నియమనిష్టలు పాటించాలి అనే విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా పూర్వ సుహాసినులు అనే పదానికి కూడా చాలామందికి అర్థం తెలియదు. పూర్వము అంటే వెనుక, సుహాసిని అంటే ముత్తైదువ అని, అంటే వెనక ముత్తైదువుగా ఉండేవాళ్ళు ఇప్పుడు ముత్తైదువులు కారు అని దానికి అర్థం అన్నమాట. ముఖ్యంగా భర్త మరణించినటువంటి స్త్రీలను వితంతువులు అని కొంతమంది పిలుస్తూ ఉంటారు. ఇంకొంతమంది అయితే మరి ఘోరంగా విధవ అని, కొంతమంది అయితే నోరు తిరక్క వెధవ అని, మరికొంత మంది అయితే పల్లెటూరు భాషలో ఇంకా అసభ్యంగా మాట్లాడుతూ ఉంటారు. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా మనము ఎదుటి వ్యక్తి మనసును గాయపరిచే విధంగా మాట్లాడకూడదు. భర్త మరణించినటువంటి స్త్రీలలో కూడా మనము అమ్మవారి స్వరూపాన్ని చూడాలి అని పండితులు చెబుతూ ఉంటారు. ముత్తైదువు అంటే ముఖ్యంగా ఐదు వస్తువులు తప్పనిసరిగా ఉండాలి. అవేమిటంటే, ఒకటి పసుపు కుంకుమ, రెండవ వస్తువు పువ్వులు, మూడవ వస్తువు గాజులు, నాలుగో వస్తువు కాలి మెట్టలు, ఐదవ వస్తువు మాంగల్యము. ఈ ఐదు వస్తువులు ఉండే స్త్రీలను ముత్తైదువు అని పిలుస్తారు. కాబట్టి సుహాసినిల యొక్క శరీరంపైన ఎప్పుడూ నాలుగు కూడా ఈ ఐదు వస్తువులు ఉండాలి అని మన పెద్దలు మన పురాణాల్లో మన సనాతన ధర్మంలో చెబుతూ ఉంటారు. బాధ ఉన్నటువంటి వాళ్ళు ఈ వస్తువులు ప్రతి నిత్యము పూజలో కానీ వ్రతంలో కానీ ధరించాలి. ఒకవేళ ప్రమాదవశాత్తు భర్త మరణిస్తే ఏ ఏ వస్తువులు తీయాలి? భర్త మరణించినప్పుడు తీయాల్సినటువంటి వస్తువులు రెండు వస్తువులు. ఒకటి కాలి మెట్టలు, రెండు మాంగల్యము. పసుపు, కుంకుమ, పూలు అనేవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు తీయమన్నా తీయకూడదు. ఇది కఠోర నియమం, చాలా మందికి తెలియకుండా ఇప్పుడు పల్లెటూర్లలో అదే విధంగా టౌన్లో కూడా ఇలాగే చేస్తూ ఉన్నారు. భర్త మరణించి ఆమె చాలా బాధపడుతూ ఉంటే ఆవిడను తీసుకెళ్లి ఆమెను మరి దారుణంగా బొట్టుని బలవంతంగా చెరిపేస్తూ, గాజులు బలవంతంగా రక్తం వచ్చేలాగా పగలగొట్టి, తలలో ఉన్న పువ్వుల్ని గట్టిగా లాగేసి రాక్షసుల్లాగా ప్రవర్తిస్తున్నారు. ఇలా చేయమని ఏ పురాణాల్లో చెప్పలేదు, ఏ ధర్మశాస్త్రంలో కూడా చెప్పలేదు. కానీ కొంతమంది అజ్ఞానంతో చేస్తున్నటువంటి పనులు ఇవి. ఎప్పుడు కూడా భర్త మరణించినప్పుడు తీయవలసినటువంటి వస్తువులు ఒకటి మెట్టెలు, రెండు మాంగల్యం మాత్రమే. ఎందుకంటే పసుపు కుంకుమ పువ్వులు అనేవి భర్త వల్ల రాలేదు, అవి పుట్టింటి వాళ్ళు ఇచ్చినవి, తల్లిదండ్రి ఇచ్చినటువంటి సౌభాగ్యం. పెళ్లి కాకముందు నుండి ఆడవాళ్లు బొట్టు పెట్టుకుంటున్నారు కదా, పసుపు ముఖానికి కాలికి రాసుకుంటున్నారు కదా, తలలో పూలు పెట్టుకున్నారు కదా, ఇవి భర్త ఇచ్చినటువంటి వస్తువులు అని ఏ పురాణాల్లో చెప్పలేదు. ఇవన్నీ కూడా పుట్టింటి వాళ్ళు ఇచ్చినటువంటి సౌభాగ్యాన్ని మనము తీసేయకూడదు. అలా తీస్తే కనుక పుట్టింటి వాళ్ళకి అరిష్టం. ఎవరు మనల్ని హేళన చేసినా పసుపు కుంకుమ పూలు, గాజులు అనేవి ఎటువంటి పరిస్థితుల్లో తీయకూడదు. పసుపు యాంటీబయోటిక్ అని మనమే చెబుతాం. పురాణాలు, సైన్సు ఒకటే చెబుతుంది. పసుపు పూసుకుంటే చర్మ వ్యాధులు రావు, మొటిమలు రావు అని మనమే చెబుతాము. కానీ భర్త చనిపోయేటువంటి స్త్రీని మాత్రం పసుపు ధరించవద్దు అని అంటాము. ఇలా ధరించవద్దని ఏ పురాణాల్లో చెప్పలేదు. అంటే వాళ్ళకి చర్మ రోగాలు రావా? ఇదెక్కడి న్యాయం? కాబట్టి పసుపును పూర్వ సుహాసినులు కూడా నిరభ్యంతరంగా ధరించవచ్చు. మరి కుంకుమ ధరించవచ్చా అంటే కుంకుమ మనం ఎందుకు పెట్టుకుంటాము? ఆగ్నేయ చక్రానికి ప్రతీకగా పెట్టుకుంటాము. భర్త ఉన్న వాళ్లకే ఆగ్నేయ చక్రం ఉంటుందా? భర్త లేనటువంటి వాళ్ళకి ఆగ్నేయ చక్రం ఉండదా? ఎంత అజ్ఞానంలో మునిగిపోయాము, మీరే ఒక్కసారి ఆలోచించండి. ఇటువంటి దౌర్భాగ్య పనుల్ని, ఆచారాల్ని ప్రోత్సాహం చేయకూడదు. శాస్త్రాల్లో, పురాణాల్లో లేనటువంటి విషయాలు ఎవరో నోటి ద్వారా చెప్పినటువంటి ఆచారాలను మనం పాటించాల్సిన అవసరం లేదు. మరి పూలు అంటే పూలు కొన్ని రకాల పూలు మాత్రం పెట్టుకోకూడదు. అవి కూడా మల్లెపూలను అస్సలు ధరించకూడదు అని పండితులు చెబుతున్నారు. ఎందుకు మల్లెపూలను ధరించకూడదు అని చెప్పారంటే పూలే కదా అంటే కొన్ని కోరికలు వారిలో కలుగుతాయి. అటువంటి కోరికలు భర్త లేనటువంటి స్త్రీలకు కలగకూడదు. కాబట్టి పూర్వ సుహాసినిలు సువాసన భరితమైనటువంటి పూలు అంటే మల్లెపూలు, సన్నజాజులు, విరజాజులు మాత్రం నిషిద్ధమని చెప్పారు. కానీ దేవుడికి పూజించేటువంటి పూలు మందారం కానీ, గులాబీలు కానీ, చామంతి కానీ, తులసి కానీ, బిల్వదళం కానీ భర్త లేనటువంటి స్త్రీలు శిరోధార్యం అంటే తలలో చక్కగా పెట్టుకోవచ్చు. మల్లెపూలు మాత్రం నిషిద్ధమని మన పెద్దలు చెప్పారు. వాటిని ధరించడం వల్ల వారి మనసులో కొన్ని కోరికలు అనేవి కలుగుతాయి. అవి వారికి మంచిది కాదు అని చెప్పడానికే మన పెద్దలు అలా చెప్పారు. దాన్ని పట్టుకుని అసలు ఏ పూలు పెట్టుకోవద్దు అని పుకార్లు పుట్టించేస్తున్నారు. ఇక కాళ్ల మెట్టెలు కూడా ఎందుకు తీసేయాలి? భర్త మరణిస్తే కాళ్ల మెట్టలు తీసేయాలా? అవి పెట్టుకోవచ్చు కదా, ఎందుకు తీసేయాలి అంటే పూర్వము మగవాళ్లు కూడా కాలికి మెట్టెలు పెట్టుకునేవాళ్లు. చాలామందికి ఈ విషయానికి తెలియదు. కాళ్ల మెట్టెలు అనేవి పెళ్లిలో మగవాళ్లకి కూడా పెడతారు. కానీ కొంతకాలానికి మగవాళ్లు తీసేస్తారు. ఆడవాళ్లు మాత్రం అలానే ఉంచుకుంటారు. కానీ శరీరంలో నాడులు అనేవి ఉంటాయి కదా, ఆ మెట్టెలు పెట్టడం వల్ల ఆ కామ కోరికలు అనేవి విజృంభిస్తాయి. కాబట్టి భర్త ఉన్నటువంటి వాళ్ళకి ఉండొచ్చు, భర్త లేనటువంటి వాళ్ళకి కామ కోరికలు కలగకుండా ఉండడానికి కాళ్లకు ఉన్న మెట్టెలు తీసేయండి అని పెద్దలు చెప్పడం జరిగింది. ఇకపోతే మాంగల్యము భర్త కడతాడు. ఇప్పుడు భర్త లేడు కాబట్టి భర్తతో పాటే మాంగల్యాన్ని తీసేయాలని కొంతమంది చెబుతుంటారు. మాంగల్యం తీసేసి వేరే ఏదైనా బంగారపు గొలుసు లేదా ఏదైనా చైన్ లాంటిది వేసుకోవచ్చు తప్ప ఏమీ లేదు. కాబట్టి భర్త లేనటువంటి మహిళలకు ఈ మూడు వస్తువులు నిషిద్ధం. అవి మాంగళ్యం, కాలి మెట్టలు, మల్లెపూలు నిషిద్ధం. పసుపు కుంకుమ, ఇతర పుష్పాలు నిరభ్యంతరంగా ధరించవచ్చు. భర్త లేనటువంటి స్త్రీలు లలితా సహస్రనామాలు చదువుకోవచ్చా అంటే తప్పకుండా చదువుకోవచ్చు. అమ్మవారికి ఒక పేరు ఉంది, సుహాసి అర్చిత ప్రియాయ నమః అని ఒక నామం ఉంది. సుహాసినిల చేత పూజింపబడి ప్రీతి చెందుతుంది అని ఆ నామానికి అర్థం. అంతేకాని పూర్వ సుహాసినిలు అమ్మవారిని పూజించకూడదు అని ఎక్కడ ఎవ్వరు కూడా చెప్పలేదు. అలాగే ఏ శాస్త్రంలోనూ ఏ పురాణాల్లో కూడా చెప్పలేదు. అలాగే లలితా సహస్రనామాల్లో మీరు చూసినట్లయితే వైదవ్యం కలిగినటువంటి స్త్రీలు ఉత్తర పీఠికని మీరు పరిశీలించినట్లయితే లలితా సహస్రనామాన్ని చదివితే రాబోయేటువంటి జన్మలో నిండు నూరేళ్లు ముత్తైదువుగా ఉంటుందని, నిండు నూరేళ్లు సౌభాగ్యంతో వర్ధిల్లుతారు అని ఉత్తర పీఠికలో ఉంటుంది. కావాలంటే ఒకసారి మీరు లలిత సహస్రనామాన్ని చదువుకొని చూడండి, మీకే అర్థమవుతుంది. అంతేకాదు గౌరీ పూజ చేసుకోవచ్చా అంటే తప్పకుండా పూర్వ సుహాసినిలు గౌరీ పూజ చేసుకోవచ్చు. లక్ష్మీ పూజ, సంకటహర పూజ, సప్త శనివారాలు పూజ, నరసింహస్వామి పూజ, ఇలా రకాల పూజలు చేసుకోవచ్చు. ముఖ్యంగా గణపతి పూజలో కాని సత్యనారాయణ వ్రతంలో కాని మీరు కథని బాగా విన్నట్లయితే భర్త లేనటువంటి స్త్రీలు ఈ వ్రతాలు పూజలు చేసినట్లయితే వాళ్ళు రాబోయే జన్మలో నిండు నూరేళ్లు సౌభాగ్యంతో వర్ధిల్లుతారు అని ఆ కథలోనే ఉంటుంది. ఆ కథను మీరు బాగా వింటే మీకు తెలుస్తుంది. పాండవులు తల్లి అయినటువంటి కుంతీదేవి పాండురాజు మరణించిన తర్వాత ఎన్నో పూజలు, ఎన్నో వ్రతాలు, ఎన్నో నోములు నోచింది. కొన్ని ప్రాంతాల్లో అయితే ఆవిడ భర్త మరణించాక కుంతీదేవి గజగౌరీ వ్రతం కూడా చేసిందని మన పూర్వీకులు చెబుతూ ఉంటారు. అది మహాభారతంలో మనకి పెద్దగా కనిపించక పోయినా మనకి ప్రాచీన గ్రంథాల్లో ఈ కథ కూడా కనిపిస్తూ ఉంటుంది. పాండవులు ఏ పని చేసినా ముందు వాళ్ల తల్లి ఆశీర్వాదం తీసుకుని చేసేవాళ్లు, అది మనకి మహాభారతంలో ఉంటుంది. దశరథ మహారాజు మరణించిన తర్వాత ఈ కౌసల్యాదేవి, సుమిత్ర, కైకేయి వీళ్లందరూ కూడా సీతారాములని ఆశీర్వదించారు. శ్రీరాముని పట్టాభిషేకంలో కూడా సుమిత్ర, కౌసల్య, కైకేయి వీళ్లంతా కూడా సీతారాములని అక్షింతలు తీసుకుని ఆశీర్వదించారు. అలాగే సీతాదేవి, రాముడు కూడా వీళ్ల దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకున్నారు. రాముడు అశ్వమేధో యాగం చేసినప్పుడు కూడా వాళ్ళు అక్కడే ఉన్నారు. వాళ్లను భర్త లేనటువంటి పూర్వ సుహాసినులు అని గదిలో పెట్టేయలేదు. పాండవులు కూడా రాజ్యం కోసం యాగం చేసినప్పుడు పాండవులు తల్లిని పక్కనే పెట్టుకుని పూజించారు. వాళ్ళు కూడా తల్లిని ఎక్కడో పెట్టలేదు. కానీ మన సమాజంలోనే ఇలాంటి దౌర్భాగ్యపు పనులన్నీ చేస్తుంటారు. ఇంట్లో ఏదైనా వరలక్ష్మి పూజో, వారాహి వ్రతం చేస్తుంటే భర్త మరణించిన వాళ్ళని మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి, పూర్వ సుహాసినిలు ఇక్కడ ఉండకూడదు అని పంపించేస్తూ ఉంటారు ఈ కాలపు మనుషులు. ఇలాంటి దౌర్భాగ్యపు పనులను చేసేటువంటి వాళ్ళు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది వీళ్ళు పొందలేరు. ఇది సత్యం, సత్యం, పరమ సత్యం. కాబట్టి ఎప్పుడూ కూడా పూర్వ సుహాసినిలను అంటే భర్త లేనటువంటి స్త్రీలను గంగాదేవి స్వరూపంగా గౌరవించాలి. గంగా భవానీదేవి సమానురాలైన అత్తగారికి నమస్కారము అని రాసేవారు. అంటే గంగాదేవి ఎంత పవిత్రమైనదో పూర్వ సుహాసిని కూడా అంతే పవిత్రంగా ఉంటుంది అని మన పెద్దలు చెబుతారు. గంగాదేవిని మనం పూజించడం లేదా ఆరాధించడం లేదా గంగా నదిలో స్నానం చేసినట్లయితే మనకున్న అన్ని పాపాలు కూడా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. పూర్వ సుహాసినులు కూడా గంగాదేవి ఎంత పవిత్రరాలో అంతే పవిత్రవంతులు వాళ్ళు కూడా. కాబట్టి వాళ్లను కూడా మనం సమాజంలో గౌరవించాలి, పూజించాలి అని పెద్దలు మనకు ఏనాడో చెప్పి ఉన్నారు. కాబట్టి ఎప్పుడు కూడా పూర్వ సుహాసిని అంటే భర్త లేనటువంటి వాళ్లను మనం గంగాదేవి స్వరూపంగా గౌరవించాలి. కొంతమంది మిడిమిడి జ్ఞానంతో పుస్తకాలు చదవకుండా, పురాణాలు చదవకుండా ఎదుటివారి స మనసును నొప్పించేటువంటి పనులే ఎప్పుడూ కూడా చేస్తూ ఉంటారు. అది మహా అపరాధము. కాబట్టి మీరు నిరభ్యంతరముగా పూర్వ సుహాసినిలను కూడా పిలిచి వాళ్లకు పసుపు కుంకుమ ఇవ్వండి, పూలు ఇవ్వండి, తాంబూలం కూడా ఇవ్వండి. చక్కగా వాళ్ల పాదాలకి నమస్కారం చేయండి. ఇలా చేస్తే తప్పకుండా మీకు లలిత అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే లక్ష్మి, సరస్వతి, సకల దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఇది సత్యం. ఈ మాటలు మేము చెబుతున్నవి కావు, పెద్దలు ఆనాడే చెప్పి ఉన్నారు. కాబట్టి మీరు ఎప్పుడైనా ఏ వ్రతం చేసుకున్నా, ఏ పూజ చేసుకున్నా ముందుగా పూర్వ సుహాసిని స్త్రీలను మొట్టమొదటిగా పిలవండి. తాంబూలం ముందుగా వాళ్ళకి ఇవ్వండి. వాళ్లకో తాంబూలం ఇచ్చాకే మిగిలిన వాళ్ళకి ఇవ్వండి. ఇలా చేయటం వలన మీకు చాలా శుభం జరుగుతుంది. అలాగే పూర్వ సుహాసినులు కళ్యాణానికి వెళ్ళవచ్చును, వధూవరులని ఆశీర్వదించవచ్చును, దేవుడు కళ్యాణంకి వెళ్ళి చూడవచ్చును, దేవుడి పాదాల దగ్గర తలంబ్రాలు వేసి నమస్కారం చేసుకోవచ్చును. అదే విధంగా అన్ని వ్రతాలు నోములు చేసుకోవచ్చును, అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోవచ్చును. ఎటువంటి అభ్యంతరము కూడా లేదు. ఇది పరమ సత్యము. కాబట్టి భర్త లేనటువంటి వాళ్లను అవమానించినట్లయితే మనం జీవితంలో ఎన్నో కష్టాలు పడవలసి వస్తుందని గుర్తు పెట్టుకోండి. ఆడవాళ్లు ఆడవాళ్లకే శత్రువులు. వాళ్లే భర్త లేనటువంటి స్త్రీలను చాలా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. రేపు ఇదే పరిస్థితి ఇలా మాట్లాడినటువంటి వాళ్లకు వస్తుందేమో, ఏమైనా గ్యారంటీ ఉందా? రేపు స మనమంతా మరణించవచ్చు. ఈ భూమి మీద ఎవ్వరు శాశ్వతం కాదు.
ఎప్పుడో ఒకప్పుడు మరణించి తీరాల్సిందే. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు కూడా పూర్వ సుహాసినుల మనసుని నొప్పించకూడదు. వాళ్ళని అమ్మవారి స్వరూపంగా మనము గౌరవించి పూజించాలని పెద్దలు మనకు ఎప్పుడో చెప్పి ఉన్నారు. మేము చెప్పిన నియమాలను పాటిస్తూ పూర్వ సుహాసినులు అన్ని రకాల పూజలు, వ్రతాలు, నోములలో పాల్గొనవచ్చు. అలాగే లలిత సహస్రనామాలు చదువుకోవచ్చు. ఎటువంటి తప్పేమీ లేదు. మీరందరూ బాగుండాలని, మీ అందరికీ అమ్మవారి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.